Hi friends, good morning. నేను కొండూరు రమేష్, నెల్లూరు. ఇంతకుముందు జూమ్ మీటింగ్లో నా టెస్టిమోనియల్, నాకు వచ్చిన రిజల్ట్ గురించి నేను మాట్లాడాను. ఇంకా కొన్ని మిస్ అయ్యాను. ఇంకా కొన్ని చెప్పాలనుకుంటే నాకు అంత టైం ఇవ్వలేదు. నాకు టెన్ ఇయర్స్ నుంచి షుగర్ ఉందండి. దానివల్ల చాలా చాలా ఇబ్బందులు పడుతున్నాను. కాళ్ళు, అరికాళ్ళు మంటలు, పెయిన్స్, ఇంకా ఏదన్నా కొంచెం స్వీట్ తింటే ఇంకా బాడీ పెయిన్స్ వచ్చేసేటివి. నేను ట్యాబ్లెట్స్, రకరకాల మెడిసిన్స్ అన్నీ వాడాను. ఇన్సులిన్ స్టేజ్కి వచ్చినాను, ఇన్సులిన్ కూడా వాడుతున్నాను. కానీ నాకు షుగర్ అనేది కంట్రోల్ అయ్యేది కాదు. అంటే నేను డైట్ కంట్రోల్ అనేది సరిగా తీసుకోను. టయానికి తినడం అని, సరే లిమిటెడ్ ఫుడ్ తినడం అని అలాగా ఉండను. నార్మల్గానే అందరూ అందరూ ఎలా తింటారో అలాగే నేను కూడా ఒక షుగర్ పేషెంట్ లాగా కాకుండా నార్మల్ వ్యక్తిలాగా ట్రీట్ చేస్తాను నా బాడీని. ఫుడ్ అనేది నార్మల్గానే అన్నీ తీసుకుంటూ ఉంటాను. అందువల్ల ఏంటంటే నాకు కంట్రోల్ అయ్యేది కాదు. అన్నీ తీసుకుంటా ఉన్నాను. అప్పుడు ఎలా ఉన్నాను, ఇప్పుడు కూడా అలాగే ఉన్నాను. వన్ మంత్ నుంచి ఈ ప్రోడక్ట్ అనేది Cure Cell వాడుతున్నాను. డైలీ మార్నింగ్ టూ ప్యాకెట్స్ వాడుతున్నాను. వాటర్ అయితే బాగా three three to four litres water తీసుకుంటున్నాను. Hot water morning hot water తీసుకుంటాను. తర్వాత మనకి హాట్ వాటర్ కుదరదు కాబట్టి నార్మల్ వాటర్ నేను తీసుకుంటాను తర్వాత. అలాగా రోజు మొత్తం మీద ఫోర్ లీటర్ వాటర్ అయితే ఖచ్చితంగా నేను తీసుకుంటాను, కన్జ్యూమ్ చేస్తాను. ఇక్కడ మెయిన్ వాటర్ తీసుకున్న దాన్ని బట్టి రిజల్ట్ బాగుంటుంది మనకి. మెయిన్ ఏంటంటే నాకు మార్నింగ్ నిద్రలేవడం అనేది చాలా బద్ధకం. నైట్ లేట్గా పడుకుంటాను, మార్నింగ్ నిద్రలేవడం అనేది జరిగేది కాదు. ఎంత ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఎన్ని ఎంత మనీ వస్తున్నా కానీ, దాని గురించి ఆ మీటింగ్లు జరుగుతున్నా కానీ నేను ఆ మీటింగ్లకు అటెండ్ అయ్యేవాడిని కాదు. ఈ Cure Cell వాడినప్పటి నుంచి ఏంటంటే మార్నింగ్ కూడా నిద్రలేవడానికి నాకు ఉత్సాహంగా ఉంది. మెయిన్ ఎనర్జెటిక్గా నా బాడీ ఎనర్జెటిక్గా తయారైంది. మార్నింగ్ కూడా నిద్ర లేవడానికి నాకు బద్ధకం అనేది లేకుండా టక్కన లేచి నేను మన జూమ్ మీటింగ్కి సిక్స్ ఫార్టీ ఫైవ్కి జరిగే జూమ్ మీటింగ్కి మార్నింగ్కి నేను ప్రతిరోజు అటెండ్ అవుతూ ఉంటాను. అక్కడ జరిగే విషయాలు నాకు నచ్చినటివి రికార్డ్ చేసి కూడా నేను యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. ఇలాగా నాకు దినచర్య చాలా మారిపోయింది ఈ Cure Cell వాడిన దానివల్ల. అద్భుతమైన రిజల్ట్ వస్తున్నాయి. చెప్పాలంటే నా నా స్కిల్లో కూడా గ్లో వచ్చింది. ఇంతకుముందు చాలా అసలు నేను ఈ ఫేర్నెస్ క్రీమ్ కానీ ఏం వాడేవాడిని కాదు. ఓన్లీ ఈ Cure Cell Cure Cell వాడిన దానివల్ల నాకు కొంచెం మార్పులు కనిపించినట్టు కనిపిస్తూ ఉన్నది, తెలుస్తూ ఉంది. ఇంకా ఆల్మోస్ట్ నాకు షుగర్ అనేది ఇంకా పెరగదు, ఇంకా నా కంట్రోల్ నా చేతిలో నా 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 బాడీ కంట్రోల్లోకి వచ్చేసింది అని నాకు తెలుస్తూ ఉంది. అంత అద్భుతమైన రిజల్ట్ ఉందండి. జస్ట్ నేను వన్ మంత్ వాడాను అంతే. యాక్చువల్గా నేను త్రీ మంత్స్ కంప్లీట్ అయిన తర్వాతనే దీని గురించి నేను రిజల్ట్ నా టెస్ట్ మనీలు చెప్దాం అనుకున్నాను. కానీ నాకు ఎర్లీగా రిజల్ట్ వచ్చింది కాబట్టి నేను ఇప్పుడే తెలియజేసుకుంటున్నాను. సో ఇంకా ఎవరు డౌట్స్ పెట్టుకోకుండా మీరు ఖచ్చితంగా ఈ ప్రోడక్ట్ ప్రతి ఒక్కరు వాడండి. వాళ్ళకి ఉండే సమస్యలన్నీ కూడా ఒక్కొక్కరికి పది రోజుల్లో క్లియర్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి ఇరవై రోజుల్లో క్లియర్ అవ్వచ్చు, ఒక్కొక్కరికి ముప్పై రోజుల్లో క్లియర్ అవ్వచ్చు. ఇలాగా వాళ్ళకి వాళ్ళ బాడీని బట్టి వాళ్ళ ప్రాబ్లంని బట్టి వాళ్ళకి సొల్యూషన్ అనేది వస్తూ ఉంటుంది. సో అలాగా ఆ ప్రాసెస్లో ప్రతి ఒక్కరు కూడా మీరు ఈ ప్రోడక్ట్ని వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ ప్రోడక్ట్ వాడి నలుగురికి ఆరోగ్యాన్ని మీరు కూడా ఇంకొకరికి పంచుకొని వాళ్ళ వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా బాగు చేయాలని, వాళ్ళకి హెల్త్తో పాటు వెల్త్ని కూడా క్రియేట్ చేసే ఒక అద్భుతమైన అవకాశం ఇక్కడ ఉంది మనకి. ఈ ప్రోడక్ట్ని జస్ట్ ఇద్దరికి ప్రమోట్ చేస్తేనే మనకి త్రీ హండ్రెడ్ ట్వెల్వ్ డాలర్స్ మనకి టూ ఇయర్స్లో వస్తాయి. వీక్లీ త్రీ డాలర్స్ చొప్పున కంటిన్యూగా వస్తూ ఉంటాయి. ఇలాగా ప్రతి ఇద్దరికి మనకి ప్రొమో రివార్డ్ అనేది ఇప్పుడు ఇస్తున్నారు. ఇది వన్ ఇయర్ మాత్రమే ఉంటుంది ప్రొమో రివార్డ్ అనేది. ఇంకోటి, ఈ ప్రోడక్ట్ ఇంత అద్భుతమైన ప్రోడక్ట్ మనకి తక్కువ రేటుకే, దీని మీద ఎయిటీ ఫైవ్ డాలర్స్ ఉంటుంది, కానీ సిక్స్టీ టూ డాలర్స్కే మనకి ఈ ప్రోడక్ట్ ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఆఫరు లాంచింగ్ ఆఫర్ కింద వన్ బై వన్, ఒకటి తీసుకుంటే ఇంకొకటి, అలాగా అద్భుతమైన అవకాశం ఇది. ప్రతి ఒక్కరు కూడా ఇప్పుడే ఈ ప్రోడక్ట్ వెంటనే మీరు లేట్ చేయకుండా ఈ ప్రోడక్ట్ ఇప్పుడే తీసుకుంటే మీరు చాలా సేవ్ అవుతారు. ఎందుకంటే బై వన్ గెట్ వన్ ఉంది ఇప్పుడు ఆఫర్, మళ్ళీ తర్వాత కావాలంటే ఉండదు. కాబట్టి ఈ ప్రోడక్ట్ని ఖచ్చితంగా పర్చేస్ చేసుకొని మీకు ఎటువంటి సమస్య లేకపోయినా కూడా మీరు వాడచ్చు. సమస్య ఉండే వాళ్ళు వాడితే వాళ్ళకి ప్రాబ్లం సాల్వ్ అవుతుంది, సమస్య లేదని వాడితే వాళ్ళకి ప్రాబ్లం రాదు. ఓకే, ఈ prevention is better than cure అంటారు. అంటే మనకి ప్రాబ్లం రాకముందే మనం వాడితే ఈ ప్రోడక్ట్ని వాళ్ళకి ప్రాబ్లం అనేది రాదు. ఎందుకంటే ఇది Cure Cell, Cure Cell అంటేనే పేరులోనే Cure Cell అనే పేరులోనే క్యూర్ చేస్తుంది, సెల్ని క్యూర్ చేసే ఒక ప్రోడక్ట్ అనేది. దీనికి ఇంకా సైంటిఫిక్ రీజన్స్ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా మీకు మార్నింగ్ సెక్షన్లో జూమ్ మీటింగ్ అటెండ్ అయితే ఖచ్చితంగా మీకు అవన్నీ కూడా దీని గురించి పూర్తి అప్డేట్స్ మీకు తెలియజే తెలియ తెలియజేయడం జరుగుతుంది మన సీనియర్స్. అంతా దీని గురించి ఏమేమి ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి అన్నీ కూడా మనకి సార్ వాళ్ళు చెప్తారు. సో ఇంగ్రీడియంట్స్ ఏమైనా ఉన్నాయి కానీ దీంట్లో ఉండేటివన్నీ ఇంగ్రీడియంట్స్ ఆ కాంబినేషన్ అనేది అద్భుతమైన కాంబినేషన్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి. అందుకే ఇంత రిజల్ట్ వస్తున్నాయి. తక్కువ టైంలోనే ఎక్కువ మందికి ప్రతి వాడిన ప్రతి ఒక్కరికి రిజల్ట్ అనేది వస్తుంది. కాబట్టి దీన్ని ఖచ్చితంగా అందరూ వాడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, all the very best. జై Cure Cell. Thank you Cure Cell. Okay, ప్రతి ఒక్కరు Cure Cell వాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, all the very best.